పండుదా.
పట్టుకుంటుంది కదా.
హాయ్ అండి, మేమైతే బాగున్నాము. అందరూ ఎలా ఉన్నారు? మీరైతే బాగున్నారా? ఇప్పుడైతే మేము బెండ మొక్కలు అయితే వేసాం కదా, బెండకాయలు అయితే కాసినాయి, అవి అయితే కోయడానికి వచ్చాను. బెండకాయలు అయితే కోసి కూర అయితే వండాలి. బెండకాయలు కోయడము, ఇంకా మొక్కలకైతే ఇంకా పూత రాలిపోతుంది కదండి, ఆ పూత రాలుకోకుండా ముందైతే వేస్తున్నారు ఈయన. చూపిస్తాను చూడండి. ఆ డ్రాగన్ ఫ్రూట్ పూత వచ్చేసింది పైకి. వేస్తున్నారు పండు. సీతాఫలపు మొక్కలు వేస్తున్నావా? ఇటు చూడు, హాయ్ చెప్పు అందరికి. నేను బెండకాయలు కోయడానికి వచ్చాను. పచ్చిమిర్చి.
బెండకాయలు.
కోస్తాను. వంకాయలు కాస్తున్నాయి.
అమ్మ మొక్కలు నొక్కేస్తాం.
అలాగే.
ఇది ఎక్కడ ఉంది?
వంకాయలు
మొక్కలు ఒకటి కూడా రావట్లేదు ఇదిగో.
ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
చిన్నగా ఇదిగో. ఇది.
వంకాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
వరుసలో మూడు.
ఇదిగో. నల్ల వంకాయలు ఇవి. పచ్చిమిర్చి పూత బాగానే వేసింది. రెండు పచ్చిమిరపకాయలు దిగినాయి. ఇదేం ముందు?
కాయలు వేరు.
కాబడుతుందా?
అది ఇంకా అప్పుడే కోసాము అమ్మ, కోసాము.
ఇందులో కోయకు.
దురద వస్తే ఓ పాము వేసుకోకు, బెండ చెట్లు దురద వచ్చేస్తాయి.
నువ్వున్నట్టుంది గుచ్చుకుంటుంది.
ఆ చెట్టుకనే ఉన్నాయా?
ఉన్నాయి.
ఈ చెట్టుకునే చూడు,
బాగా చెప్పుకున్నా.
రెండు ఉన్నాయి.
తొక్కేసాక అక్కడ అది చెట్టు ఉంది చూడు, అది తొక్కేసింది.
తొక్కలేదు. ఆ చెట్టు ఆ చెట్ట
చెట్టు ఉన్నాయా? లేవమ్మా.
ఏదో కాయ ఉందంట, కింద కాయ ఉంది.
తింది అది. బెండకాయలు ఇవ్వండి కాసినవి, రెండో కాపు అండి. ఫస్ట్ కాపు అయితే 4-5 బెండకాయలు కాసినాయి కదా, ఇవైతే రెండో కాపు, ఇవైతే వచ్చినాయి. మాకైతే కూరకు సరిపోద్ది ఒక పూటకి. కాదు ముందు
పూత వస్తానికి కాయ పెరుగుతుంది.
మొక్క గ్రోత్ రావడానిక కాయలు పూత రాలిపోతుంది కదా, అందుకనా.
పూత రాలకుండా ఉంటారు.
ఎక్కువేయకు, ఏమవుదా. ఇంక ఈ బెండ చెట్లకి అయితే ఇప్పుడిప్పుడే పూత వస్తుందా. ఇంకా
వచ్చింది
మొదల మీద పడింది వెళ్ళి. ఇదేంటి బంగాళదుంప చెట్టు ఏంటి ఇలా చచ్చిపోతుంది?
మళ్ళీ బాగానే ఎగురవుద్ది.
ఇగో కింద నుంచి వస్తుంది. మామూలుదేనా గులాబీ? ఇది గులాబీ మొక్క కూడా వేయచ్చా? ఇది మొగ్గేసింది గులాబీ మొక్క. గులాబీ మొక్క కూడా, కనకాంబరం మొక్కలు కూడా వేసుకోవచ్చు పూల మొక్కలకే. ఈ చెట్టు పువ్వులు పోద్దంట బాగా. ఈ మొగ్గ మొగ్గ మొగ్గ.
ఈ బెండకాయ కోసేవాల్సింది. చామంతి పూలు బాగా పాకింది. ఇది మొగ్గ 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 4.
డ్రాగన్ ఫ్రూట్ కదా మొత్తం.
5. పూలు మొగ్గ, ఇది మొగ్గ, 2 మొగ్గలు, 3 మొగ్గలు, 3 పూలు పూసినాయి. బాగుంది ఇది.
ఏది?
రా నువ్వు రా.
కనకాంబరం చెట్టు మొగ్గలు వస్తున్నాయి. ఏంటి డ్రాగన్ ఫ్రూట్ కూడా వేసుకోవచ్చా? బాగా వచ్చింది, వైట్గా వస్తుంది పూత, వైట్గా వస్తుందా?
అలాగా.
అంటే లేకపోతే పింక్ కాయలకి వేరు, వైట్ కాయలకి వేరు అలాగొస్తుందా? ఏ కాయలకైనా అలాగే వస్తుందా పూత? ఇది ఇంకా మొగ్గళ్ళ, ఇంకా సన్నగా ఉంది ఇది.
అలా అవుద్ది. ఇదే కాయ, ఇక్కడ నుంచి కిందకి ఇదే కాయ.
పైది పోతేనా?
అది పోతుంది.
ఆ సన్నగా ఉన్నది కాయ.